యోగ్యంగా పాలు పొందకముందు దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అందరము కలిసి చదువుకుందాం. The Epistle of Second Corinthians twelfth chapter verse nine and ten, తొమ్మిది పది చదువుదాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవంలోనూ నేను సంతోషించుచున్నాను. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తున్నాం. ప్రభా, నిన్ను ఆరాధించే గొప్ప ధన్యత ఇచ్చారు. మా కొరకై మా బలహీనతను నీవు వహించుకొని, మా శ్రమలను మీరు పొంది, మా అవమానాలు మీరు సహించి, మా మరణాన్ని మీరు పొంది ప్రభువా, మా కొరకై మా ఎదుట ఉంచబడిన మీ శరీర రక్తము కొరకై వందనాలు. యోగ్యమైన రీతిలో పరిపూర్ణమైన సిద్ధపాటుతో పాలు పంపులు పొందటానికి సహాయము చేయమని కృతజ్ఞతలతో ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ తొమ్మిదవ వచనము అపోస్తుడైన పౌలుతో ప్రభువు చెప్పిన మాట. ఎప్పుడైతే ఆ మాట ప్రభు చెప్పాడో పదో వచనంలో the reply of Paul, the reaction of Paul, పౌలు చెప్తున్న ప్రతిస్పందన ఏంటంటే, ప్రభువా అలాగే ప్రభువా, నీ బ నా బలహీనతలో నీ శక్తి నీ కృప నాకు చాలు అని ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఇది నన్ను విశ్వాస జీవితంలో ఈ మాట మనం ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. When I am weak then I am strong. మన బలం అనేది మన బలహీనతలోనే తెలుస్తుంది. మన బలం అనేది మన బలహీనతలోనే కనపడుతుంది. కాబట్టి విశ్వాస జీవితంలో నువ్వెంత కృంగిపోతున్నావు, ఎంత బలహీనమైపోతున్నావు అంటే నువ్వు బలవంతుడుగా చేయబడుతున్నావని అర్థం. కానీ కొన్నిసార్లు ఏమనుకుంటామంటే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, ఏంటి ఈ శ్రమల మీద శ్రమలు, అవమానాల మీద అవమానాలు. కృప వెంబడి కృపిస్తానన్న దేవుడు ఎందుకు శోధన వెంబడి శోధన వస్తుంది, కష్టం వెంబడి కష్టం వస్తుంది?
ఒక విశ్వాస అంట దేవుడు అడుగుతాడంట, నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నాను, ఒక సమస్య కావాలా రెండు సమస్యలు కావాలా అని అడిగినప్పుడంట ఏం కోరుకోవాలి మనం చెప్పండి? నిజమైన విశ్వాసి రెండు కోరుకుంటాడు. ఎందుకంటే ఒక సమస్య ఉంటే అది ఒక్కటే మనతో ఉంటుంది, రెండు సమస్యలు ఉంటే ఆ రెండే కొట్టుకొని పోతాయంట. దేవుడు ఒక ప్రాబ్లం నుంచి ఇంకో ప్రాబ్లం ఇచ్చాడంటే ఆ ప్రాబ్లం తీసివేయటానికే. అందుకని ధర్మశాస్త్రం చెప్పింది, ముళ్ళును ముళ్ళుతోనే, కంటికి కన్ను, పంటికి పన్ను. ఇది శరీర రీతిగా కాదు, ఆత్మీయంగా తీసుకుంటే ఒక శోధన వచ్చిందంటే ఇంకొక శోధన దేవుడు అనుమతించాడంటే ఈ రెండు శోధనలు. యెహోషాపాతు విషయంలో అదే జరిగింది. ఒక శత్రువు వచ్చారులే యుద్ధం చేద్దాం అనుకుంటే రెండో శత్రువులు వచ్చారు, మూడో శత్రువులు, నాలుగో శత్రువులు, మోయాబీలు, అమ్మోనీలు, మెయోనీలు, సిరియనులు. యెహోషాపాతు ప్రభు సన్నిధికి వచ్చి ప్రజలందరూ ఏం చేస్తూ వచ్చారు చదవద్దు కానీ రెండో దినవృత్తాంతులు ఇరవై అధ్యాయంలో చివరికి వాళ్ళల్లో వాళ్ళే ఏమైపోయారు? ఈరోజు నా ప్రియ సహోదరుడా, నీ బలహీనతను చూసి ఇంకా బలహీనత వస్తుంది, కష్టం చూసి ఇంకా కష్టం వస్తుంది, వేదన చూసి ఇంకా వేదన వస్తుందే అని నువ్వు దిగుపడవసరం లేదు. కానీ ఈ రోజున the spiritual formula of believer, విశ్వాసి యొక్క ఆత్మీయ సూత్రం, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. When I am weak then I am strong. ఇలాగ చెప్పగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు బైబిల్లో. ఒక ఏడుగురిని మనం చూద్దాం. ఈ ఏడు అనుభవాల్లో కొన్నిసార్లు మన జీవితం ఉంటుంది. చాలాసార్లు కృంగిపోతాం, నిరాశలోకి వెళ్ళిపోతాం, నిస్సహాయులం అయిపోతాం. అయితే ఆత్మీయ జీవితంలో మనం కృంగిపోకుండా దేవుని వాక్యము చేత మనల్ని మనము బలపరుచుకుంటూ, ప్రోత్సహించుకుంటూ, ప్రేరేపించుకుంటూ ప్రభులో మనం కొనసాగినప్పుడు ఆ బలం అనేది నీకు వచ్చినప్పుడు నీ బలహీనత నీకు గుర్తు రాదు. అదే అంటాడు, ఆ గర్భంతో ఉన్న ఆ స్త్రీ ఆ ఎంతో పెయిన్స్ భరిస్తుంది. ఎప్పుడైతే ఆ బిడ్డను చూసిందో, పుట్టిన బిడ్డను, చెప్పండి, ఎప్పుడైనా చెప్పారా? ఎప్పుడైనా ఒక తల్లి తన బిడ్డతో చెప్పిందా ఇన్ని పెయిన్స్ నేను పడ్డాను రా అని? నో, అసలు గుర్తుండవు. ఇంకా చెప్పాలంటే ఆ పెయిన్స్ అన్నీ కూడా ఆ తర్వాత ఒక సంతోషంగా గుర్తొస్తాయి, ఒక జ్ఞాపకంగా ఉంటాయి. ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నువ్వు పడే వేదన, నువ్వు పడే ప్రసవ వేదన, నువ్వు పడే బాధలు, నువ్వు పడే కష్టాలు, ఇవన్నీ కూడా ఒక దినాన నీకు ప్రతిఫలము ఇవ్వటానికి. కాబట్టి ఈ రోజున when I am weak then I am strong. ఇలాంటి అనుభవంలో కొంతమందిని మనం చూడొచ్చు. ఈ రోజున నీ పరిస్థితి కూడా లేని పరిస్థితి ఏమో, కష్ట పరిస్థితి ఏమో, బాధలో ఉన్న పరిస్థితి ఏమో, ఎటు దిక్కు తోచని పరిస్థితి ఏమో. చాలాసార్లు అనిపిస్తుంది కదా, నాకున్న ప్రాబ్లం ప్రపంచంలో ఎవరికి లేదనుకుంటాను. పౌలు అంటాడు, మన సహోదరుల యందు ఇటువంటి శ్రమలే, the same problems చాలామందికి ఉన్నాయి తెలుసా మీకు? చాలామందికి ఉన్నాయి.
ఒక ఒక కలర్ షర్ట్ కానీ డ్రెస్ కానీ వేసుకొని ఈ షర్టు ప్రపంచంలో, ఈ కలర్ ప్రపంచంలో ఎవరికి లేదనుకుంటావా? రోడ్డు మీదకి వెళ్ళు, అలాంటి కలర్ ఎంతోమంది ఉంటుంది. ప్రాబ్లమ్స్ కూడా అంతే, చాలామందికి ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్, చాలామంది ఎదుర్కొంటున్నారు, చాలామంది సహిస్తున్నారు. నువ్వు ఒక్కడవే కాదు, ఇంకా చెప్పాలంటే వాళ్ళ మీద నీకు తక్కువే. కాబట్టి నువ్వు సంతోషించాలి కష్టాల్లో. చాలాసార్లు అంటారు, ప్రభు ఏంటి కష్టంలో సంతోషించమంటున్నాడు, శ్రమల యందు సంతోషించమంటున్నాడు. అసలు కష్టంలో ఎలా సంతోషిస్తారు, శ్రమల్లో ఎంత ఎందుకు సంతోషిస్తారు? సంతోషించేటట్లుగా ఇస్తున్నాడు ఆ శ్రమలు. ఎలాగా చెప్పండి? టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చినాయి. రిజల్ట్ వస్తే ఒకడు ఎంతో సంతోషిస్తున్నాడు. ఎరా నువ్వు పాస్ అయ్యావంటే పాస్ అవ్వలేదురా, పాస్ అవ్వలా, ఫెయిల్ అయ్యా, కానీ రెండు సబ్జెక్టులే ఫెయిల్ అయ్యా నేను. ఈ కంపేర్డ్ విత్ అదర్స్. పుల్లారావు మూడు సబ్జెక్టులు, రామారావు నాలుగు సబ్జెక్టులు, రమేష్ ఐదు సబ్జెక్టులు, నరసింహమూర్తి ఆరు సబ్జెక్టులు. అంటే ఈ అవమానము ఓటమిలో కూడా ఏం పొందగలుగుతున్నాడు? ఇతరులతో నువ్వు పోల్చుకుంటే నీకున్న శ్రమ ఒకటి రెండే, ఇతరులకు నాలుగు ఉన్నాయి, పది ఉన్నాయి, పదిహేను ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, వందలు ఉన్నాయి. కాబట్టి నువ్వు సంతోషించగలవు. ప్రభువా వారికంటే నాకు తక్కువే ప్రభువా ఇది. పౌలు అదే చూస్తున్నాడు. పౌలు ఎప్పుడు అదే అనుకుంటాడు, నా ముందు వాళ్ళు, నా ముందు ఉన్న పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, యోబు, దావీదులు, వారు పడిన బలహీనతలు, వారు పొందిన శ్రమలతో నా శ్రమలు ఎంత అని నా శ్రమల యందే నేను మిక్కిలి సంతోషించుచున్నాను అంటాడు. ఈరోజు the spiritual formula should be applied in our regular life. మన అనుదిన జీవితంలో ఈ స్పిరిచువల్ ఫార్ములా అప్లై చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? అందుకని వీళ్ళు కూడా అబ్రహాము శారా కూడా ఒక ఫార్ములా అప్లై చేసుకున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు చాలా వృద్ధులు, వృద్ధాప్యంలో ఉన్నారు. పిల్లలు కాదు కదా, మనవరాళ్ళు కూడా ఉండే వయసు కాదు అది, ముని మనవరాళ్ళు ఉండే వయసు. బట్ వాళ్ళు అంటున్నారు చూడండి ఒక మాట, ఇది this is the way of the spiritual formula should be applied in our regular and daily life. ఆత్మీయ అనుదిన జీవితంలో నువ్వు అప్లై చేసుకో. మొట్టమొదటిది, when I am weak then I am strong. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడిని ప్రభువా. అది వర్తమానం ఒకటే, when I am then I am. రెండోది మనం చూస్తే చూడండి దయచేసి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం, హీబ్రూస్ లెవెన్ ఎలెవెన్ చదవండి. లెవెన్ ఎలెవెన్, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక. వయసు ఏమైపోయింది? This is the second formula that has been applied by Abraham and Sarah. When I am old then I am, చెప్పండి, యంగ్.
వాళ్ళ ఫార్ములా ఎంత బాగుందండి. When I am old then I am young. నేను లోకం దృష్టిలో వృద్ధుణ్ణే, కానీ దేవుని దృష్టిలో యవనస్తుణ్ణి. లోకం దృష్టిలో బలహీనురాలనే, ఆ గర్భము ఆ ధరించటానికి శక్తి పోగొట్టుకున్న దాన్నే, బట్ దేవుడు నాకు ఇస్తాడు. ఎవరో చెప్పారండి, ఒక రీసెర్చ్ చేశారంట. షారాకి ఎంత అప్పుడు వయసు చెప్పండి? ఎంత షారాకి ఎంత వయసు? ఎంత ఎంత చెప్పండి? Ninety. Very good, ninety years. అబ్రహాముకి చెప్పండి, సచిన్ టెండూల్కర్ రే హండ్రెడ్. అంత వృద్ధాప్యంలో వారికి బిడ్డను పుడితేనంట ఒక రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే, ఇస్సాకు అనే బిడ్డ పుట్టాడు కదా, ఇస్సాకు అనే బిడ్డ పుట్టినప్పుడు ఆ తల్లిదండ్రుల వయసు ఎంత అయి ఉంటుంది అని ఒక రీసెర్చ్ చేస్తే అంట సుమారుగా పద్దెనిమిది ఇరవై ఒక్క సంవత్సరాలు అంటండి. ఎంత అద్భుతం అండి. అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న భార్యాభర్తలకు ఎలాంటి బిడ్డను ఇవ్వగలడో, పుట్టగలదో పుట్టగలడో అలాంటిగా అలాంటి పరిస్థితిలో దేవుడి బిడ్డను ఇచ్చాడు. కాబట్టి వాళ్ళు అంటున్నారు, when I am old then I am young. నువ్వు అనుకుంటున్నావేమో నీ పరిస్థితులన్నీ పాతగిలిపోయాయి, అయ్యో కుటుంబం అంతా పాతగిలిపోయిపోయింది, ఓల్డ్ అయిపోయిందని దేవుడు న్యూ చేయగలడు, యంగ్గా చేయగలడు. When I am old then I am young, when I am old then I am new. ఇలాంటి ఫార్ములా వాళ్ళు అప్లై చేసుకున్నారు కాబట్టే వారు ఒక బిడ్డను కంటూ వచ్చారు. అంతేనా, దేవుడు ఇంకా విస్తారముగా వారిని ఆశీర్వదించాడు. ఈరోజు ఆ రోజున్న దేవుడు ఈ రోజున్నాడు, ఆ రోజు చేసిన దేవుడు ఈ రోజు చేస్తాడు. మనం ఏంటంటే బలహీనలం అయిపోయి దేవుని వాక్యం అనే సూత్రాన్ని మన జీవితంలో అప్లై చేసుకోవట్లేదు. ఇది రెండవ అనుభవం. మూడో అనుభవం చూస్తే ఇంకో వ్యక్తి గురించి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. అంటే ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది, వారు చేయలేరు, వారు వెళ్ళలేరు, వారు అది చూడలేరు, వారు అది చెప్పలేరు, వారి వల్ల కాదు, అయినా అయింది. చదవండి మొదటి సమూయేలు పదిహేడు ముప్పై మూడు. సౌలు ఈ ఫిలిష్తీని ఎదుర్కొనుటకు వారిలో పోట్లాటకు నీకు బలం చాలదు. It this is the third formula has been applied by David. నిజమా కాదండి? సౌలు గారు చెప్పింది నిజమే. చిన్నోడు దావీదు చూస్తే, మరి గొల్యాతు చూస్తే ఏ విధంగా కూడా వయసును బట్టి, శక్తిని బట్టి, బలాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి, యుద్ధ సామర్థ్యాన్ని బట్టి, ఆయుధాలను బట్టి, దేన్ని బట్టి చూసినా చెప్పండి, దావీదు ఏమాత్రం కంపేర్ అవ్వటానికి అవకాశం లేదు.
ప్రియులారా, నువ్వు బాలుడవు. దావీదు ఒప్పుకున్నాడు, అవునయ్యా నేను బాలుడనే. అయితే బాలుడైన నాకు దేవుడు ఒక సింహాన్ని అప్పచెప్పాడే, ఒక ఎలుగుబంటిని అప్పచెప్పాడే. ఈరోజు గొల్యాతును కూడా. This is the formula that when I am small then I am great. నేనెంత చిన్నోడ్నో, ఎంత అల్పుడనో, దేవుడు అంత గొప్పవాడుగా నన్ను in your studies, in your business, in your work, in your everything. అది స్మాల్గా కనపడచ్చు, నీ స్థితి మొదట కొద్దిగానే ఉంటుంది, తుదకు మహాభివృద్ధి నొందెదవు నొందెదవు. అవునా కదా? ఆ కేఎఫ్సి అనే ఏం చేశాడంటే ఆయన ఐటమ్ చేసి తీసుకుని వెళ్ళి ఎన్నిసార్లు ఎంతమంది రిజెక్ట్ చేశారంటే ఆయన్ని చెప్పండి? ట్రిపుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది చిచి మాకు వద్దయ్యా, మాకు అవసరం లేదయ్యా, మాకు అసలు వద్దు. ప్రతి డోర్ డోర్కి వెళ్ళేవాడంట. The thousand time ఆ వెయ్యి గృహము ఆయన తీసుకున్నాడంట. ఎవరు వద్దన్నారు, తీసుకున్నాడు. తీసుకొని ఆశ్చర్యపోయాడు, ఇంత రుచిగుందేంటి? ప్రతి ఒక్కరికి చెప్పాడంట. మా ఇంటికి వచ్చాడు ఆయన, మేము వద్దన్నాం, భలే పని చేశారే, ఈసారి వస్తే మీరు అది తీసుకోండి, ఎంత రుచిగా ఉంది. థౌజండ్ టైం ఏమయ్యాడంటే ఆయన సక్సెస్ అయ్యాడు. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మన రోడ్లోనే మూడు నాలుగు ఉన్నాయి కేఎఫ్సీలు, మరి ప్రపంచంలో ఎన్నో ఉన్నాయో చూడండి. కాబట్టి నీ స్థితి మొదట కొద్దిగా ఉంటుంది, నువ్వు చిన్నగా కనపడవచ్చు, అల్పంగా కనపడవచ్చు, తక్కువగా కనపడవచ్చు. బట్ అదే టైంలో when I am small then I am big లేదా గ్రేట్, ఆ సూత్రంతో వెళ్ళాడు, గొప్ప విజయం వచ్చింది. పౌలు when I am weak then I am strong, బలహీనుడునో అప్పుడే బలవంతునని వెళ్ళాడు, గొప్ప సంఘాలు కట్టాడు, పరిచర్య చేసి సక్సెస్ అయ్యాడు. రెండోది Abraham Sarah, when I am old then I am young అన్నట్లుగా ఆ ఆశతో వాళ్ళు ఉన్నారు, నిజంగానే దేవుడు వారికి బిడ్డనిచ్చాడు. మూడవది దావీదు, when I am small then I am great. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ జీవితంలో నీకు వచ్చే సమస్యను ఎప్పుడు వ్యతిరేకంగా చూడు, పాజిటివ్గా చూడొద్దు, నెగిటివ్గా చూడు. ఓ ఇది సమస్య కాదు, దీని వెనకాల ఏదో బహుమానం ఉంది. ఓ ఇది కీడ కాదు, దేవుడు నాకు చేసే మేలు అన్నట్లుగా నువ్వు చూడగలిగితే this is the formula. మూడోది. నాలుగోది మనం చూస్తే, నాలుగో అనుభవంలో మనం చూస్తే చూడండి దయచేసి, ఒక అనుభవంలో యోబు గ్రంథం ఒకటి ఇరవై ఒకటి, జోబ్ వన్ ట్వంటీ వన్. యోబు కూడా అన్నీ పోగొట్టుకున్నాడు. చదవండి. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, ఇప్పుడు ఎలా ఉన్నాడు? దిగంబరినైన వెళ్తాను. యెహోవా ఇచ్చాను, యెహోవా. ఇప్పుడు అది ఎప్పుడు చెప్పాడు? అన్నీ పోయినాయి, బిడ్డలు పోయారు, ఆస్తులు పోయాయి, అన్నీ పోయాయి, గృహాలు పోయాయి, చివరికి ఆరోగ్యం కూడా పోతుంది.
అప్పుడు అంటున్నాడు, యెహోవా ఇచ్చిన యెహోవా. ఇదేంటంటే when I am poor then I am rich. ఇప్పుడు అన్నీ పోగొట్టుకున్నానే, నాకన్నీ దేవుడు ఇస్తున్నాడు. అవునా కాదా? మొదటి అధ్యాయంలో ఇలా కనపడతాడు, చివరి అధ్యాయంకి వెళ్ళేసరికి యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలుగా. ఈరోజు నువ్వు పోగొట్టుకున్నావంటే గుర్తుపెట్టుకో, ఒకటి పోయిందంటే దేవుడు నీకు రెండు రెడీ చేసి ఉంచుతాడు తెలుసా? రెండు రెడీ అయిపోయినాయి, పోగొట్టుకుంది ఒకటే. ఒక రకంగా చెప్పాలంటే ఈ అర్థమైతే, ఈ ఆత్మీయ విధానం నీకు అర్థమైతే అన్నీ పోగొట్టుకోవటానికి నువ్వు సిద్ధపడతావు. ఎందుకంటే రెండు వస్తున్నాయిగా, రెండు వస్తున్నాయిగా. మాకు విజయవాడలో ఈ ప్రాంతం ఉండేది, పాయకాపురం, వాంబే కాలనీ ప్రాంతాలు ఉండేవి. మాట్లాడితే అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగేది. మా చిన్నప్పుడు బాగా గుర్తు, విసింగనగర్ ఈ ప్రాంతాలంతా కూడా ఎప్పుడు కూడా ఫైర్ ఇంజిన్ వెళ్తానే ఉండేది. అరే ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి ఇలాగంటే, అగ్ని ప్రమాదం ఏదో పొరపాటున జరిగింది కాదు. వీళ్ళందరూ ఏం చేస్తారంట, కొంతమంది మనం ఇల్లులు తగలబెట్టుకుంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, పాపం ఇల్లు తాటాకు ఇల్లులతో బాధపడుతున్నారని ఏం చేస్తుంది, క్వార్టర్స్ క్వార్టర్స్ కాదు అపార్ట్మెంట్లు కట్టించారండి. అంటే ఊరిని అలా చేయమని కాదు, కానీ వాళ్ళు అంత చక్కగా ఆలోచిస్తే, అంటే మాకు ఇల్లు పోయినా పర్వాలా, కాలిపోయినా పర్వాలా, వాళ్ళకే అంత నిరీక్షణ ఉంటే నువ్వు పోగొట్టుకున్న దాని గురించి ఎందుకు బాధపడుతున్నావు? అంతకు మించి దేవుడు నీకు ఇవ్వడా? అంతకంటే ఎక్కువ నీకు చేయడా? చేస్తాడు. కాబట్టి ఈ నిరీక్షణతో నువ్వు ఉండాలి, కానీ నువ్వు కృంగిపోవద్దు, బాధపడిపోవద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. నువ్వు టెన్షన్ పడితే ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చూసి టెన్షన్ పడుతున్నారు, నువ్వు వేదన పడితే ఇంట్లో వాళ్ళందరూ వేదన పడుతున్నారు. ఎంత భయంకరం అండి. కృంగిపోవద్దు. విశ్వాసికి దేవుడికి ఇచ్చాడు, అందరికీ అవకాశం లేదు. కాబట్టి what is the Job formula is when I am poor then I am. అసలు ఊజు దేశంలోనే ధనవంతుడు మొదటి వచనంలో, ఇరవై ఒకటికి వచ్చేసరికి ఊజు దేశంలోనే పేదోడు, ఊజు దేశంలోనే పేదోడు. కానీ అన్నీ పోగొట్టుకున్నాడు, ఏమీ లేదు అక్కడ. బట్ దేవుడు ఆయనకి ఇస్తాడన్న నమ్మకం ఉంది, ఇచ్చాడు. This is the fourth formula. ఈ విధానంలో నువ్వు వెళ్ళు. ఐదోది మనం చూస్తే, ఐదో అనుభవంలో రండి దయచేసి దేవుని వాక్యంలో నుంచి ఎస్తేరు గ్రంథం, లేదా అంతకంటే ముందు రూత్ గ్రంథం ఒకటి ఐదు చదవండి. Ruth one five, Ruth one five. The spiritual people who are before us, మన ముందున్న ఆత్మీయులందరూ కూడా వారు ఇలాంటి పరిస్థితిలోనే వెళ్ళారు. చదవండి రూత్ ఒకటి ఐదు.
వారు
ఇద్దరు చనిపోయారు. అది ఇద్దరు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు, విడోస్ అయిపోయారు. ఎవరు? నయోమి, ఓర్పా, రూతు. సరే, వాళ్ళిద్దరి సంగతి అలా ఉంటే, బట్ అబౌట్ రూత్, రూత్ రూత్కి ఎన్నో అవకాశాలు వచ్చాయి, ఎన్నో ఇదొచ్చాయి. భర్త చనిపోయాడు. బా అత్త చెప్తుంది, అమ్మా నువ్వు వెళ్ళమ్మా, నీకు కూడా మ్యాచింగ్స్ వస్తున్నాయి కదా, వెళ్ళి పెళ్లి చేసుకో. ఒకటే అంటుంది, నేను నీతోనే ఉంటా, నువ్వు ఎక్కడుంటావో అక్కడే ఉంటా, నువ్వు నివసించే చోటే నేను నివసిస్తాను. ఒక రకంగా చెప్పాలంటే మోయాబీల్ని ఇశ్రాయేల్ని అంగీకరించరు. అలాంటిది వాళ్ళు ఎలా ఉన్నారు చెప్పండి? ఒక విధవరాలుగా ఉంది, అంగీకరించరు. అలాంటి అవమానాలు, ఇబ్బందులు, పొలంలో యవనస్తులు ఇబ్బంది పెడతాం, ఊర్లో అందరూ అనేక మాటలు అంటాం, ఇంటి పక్కన వాళ్ళు సూటిపోటు మాటలు అంటాం, ఇవన్నీ వస్తాయి విశ్వాస జీవితంలో, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నీకు రావట్లేదంటే నువ్వు అసలు విశ్వాసివి కాదు, విశ్వాసివి కాదు, విశ్వాసివి కాదు. వస్తాయి, అన్నీ వస్తాయి. ఆత్మీయ జీవితం అంటే కలవరాలు, కుటుంబాలు అన్నీ వస్తాయి. నువ్వు అన్యుడిగా ఉన్నావా, ఇవేం రావు, నీ ముందుకు రావు. ఇవన్నీ దేవుడు ఇస్తున్నాడు అంటే నీకు ఒక బహుమానం ఇవ్వటానికే. కాబట్టి ఇప్పుడు రూతు యొక్క అనుభవం ఏంటంటే, ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని అవమానాల్లో ఉన్నా ఒకటే. ఇప్పుడు రూత్ ఎవరంట? ఒక విడో అయిపోయింది. రూతు యొక్క ఫార్ములా ఏంటంటే, when I am widow then I am wife. నాలుగో అధ్యాయంకి వచ్చేసరికి ఏమలా కనపడుతుంది? పెండ్లి కుమార్తె, బోయజు భార్య. ఓ అనుకుంటున్నా, ఈరోజు నేను పోగొట్టుకున్నా, నేను విడవబడ్డాను, నేను కోల్పోయాను. దేవుడు నిన్నేం చేస్తున్నాడు? ఒక భార్యగా నిన్ను ప్రదానం చేసుకుంటాడు. నీకు అన్నీ ఆయన చూసుకుంటాడు. నీకు యజమానిగా ఉంటాడు, నీకు సంరక్షకుడిగా ఉంటాడు బోయజులాగా, నీకు సమీప బంధువుడిగా ఉంటాడు, విడిపించే విమోచకుడిగా ఉంటాడు, మధ్యవర్తిగా ఉంటాడు, పెండ్లి కుమారుడిగా ఉంటాడు, భర్తగా ఉంటాడు. This is the formula of Ruth. ఆమె అర్థం చేసుకుంది, when I am widow then I am a wife. ఇప్పుడు నేను విడోగానే కనపడుతున్నాను. ఎవరి దగ్గర? ఆ పొలంలోనే ఆ పని వాళ్ళ దగ్గరే ఒక విడోగా ఉంది. చివరికి ఆ పని వాళ్ళ దగ్గరే చెప్పండి తన యజమానుడైన బోయజు భార్య అయిపోయింది. బా ఇప్పుడు వాళ్ళు ఎలా పిలుస్తారు చెప్పండి? అప్పటిదాకా అపహసించిన వాళ్ళు, అప్పటిదాకా అవమానపరిచిన వాళ్ళు ఇప్పుడు ఏమని పిలవాలి? అమ్మగారు అని పిలవాలి. నీ జీవితం కూడా అంతే. ఎవరైతే నిందించారో, ఎవరైతే అపహసించారో, వారితోనే నిన్ను దేవుడు ఘనపరిచేటట్టు చేస్తాడు. ఏ స్థలంలో అవమానపరచబడ్డావు ఆ స్థలంలోనే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఈ ఫార్ములాతో వెళ్ళాలి. అప్పుడు నువ్వు కృంగిపోవు. ఆత్మీయ జీవితంలో ఎందుకు నీరసపడిపోతున్నావు, ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు, ఎందుకు బాధపడిపోతున్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు? ఇది ఎస్తే ఇది ఎవరి ఫార్ములా? రూత్. తర్వాత ఎస్తేరు గురించి చూద్దాం. ఆవిడ కూడా చూడండి, ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. Some spiritual formulas have been applied by some spiritual people in the Bible. చదవండి. తన పినతండ్రి కుమార్తె అయిన తన పినతండ్రి కుమార్తె యగు హదస్సా. చదవండి.
హదస్సా అని ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై లేనిదై ఉండగా ఆమె పెంచి
తల్లిదండ్రులు లేనిదై. చాలు చాలు చాలు.
ఉండగా ఆమె పెంచి
కాబట్టి ఇప్పుడు ఎలా కనపడుతుంది? ఒక ఆర్ఫన్, ఒక అనాథ, తల్లిదండ్రులు లేరు. అయితే ఆమె ఫార్ములా ఏంటంటే when I am orphan then I am queen. ఏమైపోయింది తర్వాత అధ్యాయంలో? రానైపోయింది. ఆమె దిక్కులేనిది, ఇప్పుడు అందరికీ ఆమె దిక్కయింది. ఆమె కుటుంబం లేనిది, ఇప్పుడు అన్ని కుటుంబాలను ఆమె చూసుకోవాలి. ఆమె ఎన్నిక లేనిది, ఇప్పుడు అందరికీ ఆమె అవసరం. రాణి అయిపోయింది. రోజు నువ్వు అనుకుంటున్నావేమో నేను ఒంటరి, నేను అనాథనని. దేవుడు నేనేం చేస్తాడు? ఒక రాజుగా చేస్తాడు, రాణిగా చేస్తాడు. అదే పాఠం, రాజులను గాను యాజకులుగాను చేశాడు. ఇది ఆరవది, when I am orphan then I am queen. ఇది ఆరవ అనుభవం. ఆరు చూస్తూ వచ్చాం. పౌలు జీవితంలో పౌలు when I am weak then I am strong. ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడు. రెండో formula Sarah Abraham, when I am old then I am young. నేను ఎప్పుడు వృద్ధులమో అప్పుడే మేము యవనస్తులమో. నిజంగానే దేవుడు వారి విశ్వాసాన్ని బట్టి అలాంటి బిడ్డనిచ్చాడు ఆ వృద్ధాప్యంలో. తర్వాత మూడోది ఎవరిని చూసాం? దావీదు, చిన్నోడే, బాలుడు. When I am small then I am great. నేను ఎప్పుడు బాలుడనో అప్పుడే గొప్పవాణ్ణి, పెద్దవాణ్ణి అన్నట్లుగా వెళ్ళాడు. దేవుడు నిజంగానే విజయం ఇచ్చాడు గొల్యాతు మీద. నాలుగవది యోబు, When I am poor then I am rich. అన్నీ పోగొట్టుకున్నా కానీ నాకేమిస్తాడు దేవుడు? రెండంతలు. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా దేవుడు డబల్ ఫోల్డెడ్గా ఇస్తాడు మనకి, డబల్ ఫోల్డెడ్గా ఇస్తాడు. Not single folded కా, డబల్ ఫోల్డెడ్. రెండంతలుగా నీకు ఇస్తాడు. రెండంతల మేలు, రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన, రెండంతల కృప, అన్నీ రెండంతలుగానే. ఇది యోబు జీవితం. తర్వాత చెప్పండి, ఎస్తేర్, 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 రూతు, రూతు జీవితం.
When I am widow then I am wife. ఒక విడవబడినదిగా వచ్చింది, ఒక గొప్ప భార్యగా, ఒక గొప్ప తల్లిగా తను కనపడుతుంది. తన విశ్వాసం అది. ఈ రోజున మనం కూడా మన పితరుల యొక్క అడుగుజాడలు, వారి యొక్క మాదిరి జీవితం మనం తీసుకున్నప్పుడు ఇది నీ ప్రతి పరిస్థితిలో నువ్వు అప్లై చేసుకో, అప్లై చేసుకో. ఎప్పుడు ఓడిపోయావో నువ్వు అప్పుడు గెలిచినట్లే, ఎప్పుడు కృంగిపోయావో అప్పుడు నువ్వు నిలబడినట్లే. ఇవన్నీ కూడా ప్రతి విషయంలో నీ పర్సనల్ లైఫ్లో ఇది అప్లై చేసుకో ఈ రీతిగా. ఏడవది మనం చూస్తే, ఆరోది మనం చూస్తే రూతు, ఎస్తేర్ ఏం చేస్తుంది? Esther when I'm orphan then I'm queen. ఎవరు తల్లిదండ్రులే లేరైతే ఇప్పుడు చెప్పండి, యూదులందరికీ ఆమె తల్లి అయిపోయింది, రాణి అయిపోయింది, ఆధారం అయిపోయింది. ఏడవది మనం చూస్తే ఫిలోమోన్ రాసిన పత్రిక, ఫిలోమోన్కు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం, ఫిలోమోన్ వన్ లెవెన్ చదువుదాం.
అతడు
మునుపు నీకు నిష్ప్రయోజకుడమైన వాడే కానీ నాకును.
నీకు నిష్ప్రయోజనం, నీకును నాకు ప్రయోజనం.
ఇది ఒనేసియం యొక్క అనుభవం. ఒనేసియం ప్రభుని ఎరుగుతూ వచ్చాడు. ఒక రకంగా ఎవరంట ఇప్పుడు ఒనేసియం నీ ఫార్ములా ఏంటంటే when I am useless then I am useful. నేను ఎప్పుడు ఉపయోగపడనో అప్పుడే ఉపయోగపడతా. ఎవరికి ఇప్పుడు? ప్రభువుకు ఉపయోగపడుతున్నా, సేవకునికి ఉపయోగపడుతున్నా, సంఘానికి ఉపయోగపడుతున్నా అన్నట్లుగా చెప్తున్నాడు. When I am useless then I am useful. కాబట్టి ఇదండి ఈ ఆత్మీయ విధానంలో నువ్వు వెళ్ళగలిగితే అప్పుడు నువ్వు బలహీనతల్లో సంతోషిస్తావు, శ్రమల్లో సంతోషిస్తావు, అవమానాల్లో సంతోషిస్తావు, కష్టాల్లో సంతోషిస్తావు, బాధల్లో కూడా నువ్వేం చేస్తావు? సంతోషం. ఈ అనుభవంలో మనం ఉన్నప్పుడు ఆత్మీయ జీవితంలో నువ్వు వెనక్కి వెళ్ళిపోవు, కృంగిపోవు. వీటన్నిటిని చూసి ప్రార్థన చేయటం మానేస్తున్నావు, వాక్యం చదవటం మానేస్తున్నావు, ప్రభుని స్తుతించటం మానేస్తున్నావు, ఆరాధించటం మానేస్తున్నావు, ఆత్మీయతలో దూరమైపోతున్నావు. ఈ ఫార్ములా అప్లై చేసుకో. ఏడు అనుభవాల్లో మనం పరీక్షించుకుంటూ వాళ్ళే అలా చేయగలిగినప్పుడు దేవుడు అంత గొప్ప విజయం ఇస్తే నీ జీవితంలో, నీ పర్సనల్ నువ్వు ఎదుర్కొంటున్న అనుభవంలో ఏదైతే పోగొట్టుకున్నావో అప్పుడే నువ్వు పొందుకున్నట్లు, ఎంత అనారోగ్యంగా ఉన్నావో అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్లు, అటు నీ వ్యక్తిగత అనుభవం ఏదో ఈ ఫార్ములా అప్లై చేసుకుని when I am then I am, మిగతావి నీ జీవితంలో అన్నీ రాసుకోను. అక్కడ రాసుకొని పెట్టుకో, వాటిని విషయంలో ప్రార్థన చేసుకో, దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. అలాంటి అనుభవంలో మనం కూడా ఉన్నట్లుగా ప్రభు సహాయం చేయనుగాక. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఈ అనుభవంలోనే వచ్చాడు. ఆయన బలహీనుడిగా కనపడ్డాడు, బలవంతుడయ్యాడు, పేదవాడిగా కనపడ్డాడు, ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడయ్యాడు. అన్ని విషయాల్లో ప్రభువు చూపిన మాదిరి ఆయన దేవుడై ఉండి కూడా when I am man then I am God. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క అనుభవం. ఆయన మానవుడే, కానీ ఎవరైనా దేవుడు. దేవుడు. ఆ దేవుడు మన కొరకు మానవుడైపోయాడు, ఆ మానవుడు దేవుడైపోయాడు. రోమా నాలుగు పదిహేడులో ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు చేసే దేవుడు ఉన్నాడు. ఎందుకు దిగులు పడుతున్నాం? కాబట్టి ఆ ప్రభు యందు విశ్వాసంతో, నిరీక్షణతో నమ్మకంగా ముందుకు సాగటానికి ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం.